బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. టీడీపీ కేంద్ర కార్యాలయానికి నేడు చంద్రబాబు రానున్నారు. ఉదయం 11 నుంచి 1 గంట వరకు టీడీపీ శ్రేణుల నుంచి విజ్ఞప్తులు స్వీకరించనున్నారు చంద్రబాబు. అభిప్రాయాలు సేకరించి అందుకు అనుగుణంగా పార్టీ కార్యాచరణపై నిర్ణయం తీసుకోనున్నారు. పథకాల అమలు, అధికారుల పనితీరు, పథకాలపై ప్రజాస్పందన వంటి అంశాలపై చర్చించనున్నారు చంద్రబాబు. టీడీపీ కేంద్ర కార్యాలయానికి నేడు చంద్రబాబు రానున్నారు. ఉదయం 11 నుంచి 1 గంట వరకు టీడీపీ శ్రేణుల నుంచి విజ్ఞప్తులు స్వీకరించనున్నారు చంద్రబాబు. అభిప్రాయాలు సేకరించి అందుకు అనుగుణంగా పార్టీ కార్యాచరణపై నిర్ణయం తీసుకోనున్నారు. పథకాల అమలు, అధికారుల పనితీరు, పథకాలపై ప్రజాస్పందన వంటి అంశాలపై చర్చించనున్నారు చంద్రబాబు. ఇవాళ టీడీపీ కేంద్ర కార్యాలయానికి నేడు చంద్రబాబు రానున్నారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి.
మరి కాసేపట్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు టీడీపీ కేంద్ర కార్యాలయానికి వస్తారు. వారం వారం ఆయన కార్యకర్తలని, నాయకుల్ని కలుసుకొని వారికి ఉన్నటువంటి సమస్యలు, అదేవిధంగా ప్రజల నుంచి వచ్చేటువంటి సమస్యలకు సంబంధించినటువంటి అంశాలపైన టీడీపీ శ్రేణుల నుంచి వచ్చేటువంటి విజ్ఞప్తులు, ఎందుకంటే గత 5 ఏళ్ళుగా టీడీపీ నాయకత్వం కేడర్ అంతా కూడా తీవ్ర ఇబ్బందులు పడినటువంటి సిచ్యువేషన్. ఇప్పుడు పవర్లోకి వచ్చిన తర్వాత వారికి ఉన్నటువంటి సమస్యలు, గత ప్రభుత్వం వేధించినటువంటి విధానాలు, అప్పుడు పెట్టినటువంటి కేసులు కావచ్చు, ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, ఫ్యామిలీ పరంగా ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, వీటన్నింటినీ కూడా పూర్తిగా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకురాబోతున్నారు. అదేవిధంగా రాబోయేటువంటి రోజుల్లో పార్టీ కార్యాచరణ పైన కూడా నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉంది. అందులో భాగంగానే పార్టీ నాయకత్వం కేడర్ నుంచి కూడా ఆయన అభ్యర్థనలు, సూచనలు, సలహాలు స్వీకరిస్తారు. ఆ తర్వాత పథకాల అమలుకు సంబంధించి అధికారుల పనితీరు ఎలా ఉంది, పథకపైన ప్రజల నుంచి వచ్చినటువంటి రెస్పాన్స్ ఎలా ఉంది, 100 రోజుల పాలనలో ప్రజల్లో ఉన్నటువంటి అభిప్రాయాలు ఏమిటి, ఇక రాబోయేటువంటి రోజుల్లో ఎలాంటి కార్యాచరణ తీసుకోవాల్సి ఉంటుంది. ఇదే సందర్భంలో కూటమి పార్టీల మధ్య ఉన్నటువంటి సఖ్యత, నియోజకవర్గాల వారీగా ఉన్నటువంటి సమస్యలు, స్థాయిలో కూటమి పార్టీలకి ఉన్నటువంటి ఇబ్బందులు వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకుని భవిష్యత్ కార్యాచరణని రూపొందించబోతున్నారు. ఇందుకు సంబంధించినటువంటి సమావేశం కూడా పార్టీ నేతలతో చంద్రబాబు నిర్వహిస్తారు. ఆ తర్వాత కార్యాచరణకు సంబంధించినటువంటి అంశాలు, రాబోయేటువంటి రోజుల్లో అనుసరించాల్సినటువంటి వ్యూహాలకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా చంద్రబాబు పార్టీ నాయకులు, కార్యకర్తలకు కూడా దిశానిర్దేశం చేసేటువంటి అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.
Right Harish, thank you. TDP కేంద్ర కార్యాలయానికి నేడు చంద్రబాబు రానున్నారు. ఉదయం 11 నుంచి 1 గంట వరకు టీడీపీ శ్రేణుల నుంచి విజ్ఞప్తులు స్వీకరించనున్నారు చంద్రబాబు. అభిప్రాయాలు సేకరించి అందుకు అనుగుణంగా పార్టీ కార్యాచరణపై నిర్ణయం తీసుకోనున్నారు. పథకాల అమలు, అధికారుల పనితీరు, పథకాలపై ప్రజాస్పందన వంటి అంశాలపై చర్చించనున్నారు చంద్రబాబు.